మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు కుటుంబంతో పాటు సమాజంలో కూడా సమాన అవకాశాలు కల్పించాలని ఆమె అన్నారు. మహిళలకు భద్రత, భరోసా కల్పించాలని ఆమె ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. సమాన వేతనంతో పాటు గౌరవంతో కూడిన ప్రోత్సాహం మహిళలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చట్టసభల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచార దాడులు, మానసిక వేధింపులు రోజురోజుకు పెరుగుతున్నాయని, ఇది సమాజానికి మంచిది కాదని ఆమె పేర్కొన్నారు. మహిళా సాధికారత అనేది మాటల్లో కాకుండా ఆచరణలో చూపెట్టాలని ప్రభుత్వాలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళా ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
ఇవాళ ప్రభుత్వం నడుస్తున్న తెలంగాణలో వాళ్ళు మహిళలకు కొన్ని మాటలు ఇచ్చిండ్రు. మరి ఆ మాటలు ఇంప్లిమెంట్ చేయాలని కూడా ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? మనకు రెండు వేల ఇరవై మూడులో రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చింది, మహిళా రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చి ఏమన్నారు? ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. కానీ దాన్ని దేంతో ముడిపెట్టిరు? జనగణనతో ముడిపెట్టిరు. అంటే జనగణన చేసేంత వరకు మహిళా బిల్లు రాదు. రాకపోవడం వల్ల ఏం జరిగింది? ఇవాళ మహారాష్ట్రలో ఎన్నికలైనాయి, అక్కడ ఎమ్మెల్యేలు కాకుండా మహిళలు ఆగిపోయారు. ఢిల్లీలో ఎన్నికలైనాయి, అక్కడ మహిళలకు రిజర్వేషన్ వర్తించలేదు. హర్యానాలో ఎన్నికలైనరు, అక్కడ మహిళా రిజర్వేషన్ వర్తించలేదు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు ఈ బడ్జెట్లో ఎందుకు డబ్బులు పెట్టలేదు? తొందరగా జనగణన చేయండి. మీరు జనగణన చేస్తే ఇప్పుడు రాబోయే బీహార్ ఎన్నికలలో మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు, రాబోయేటటువంటి తమిళనాడు ఇరవై రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు వస్తాయి, అక్కడ మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు. ఆ తర్వాత ఎంపీ ఎన్నికలలో కూడా మహిళలకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తొందరగా కేంద్ర ప్రభుత్వం సెన్సెస్ చేయాలి, జనాభా లెక్కలు పెట్టాలని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు మాట ఇచ్చిండ్రో, ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చిరో అది ఇచ్చేదాకా కూడా మనందరం వెంటబడాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.